బ్యాక్ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. లైవ్ ద్వారా చూద్దాం.
Nine thousand under demand number nineteen, information and public relations. Thank you.
Demands are moved. Cut motions number nineteen to thirty-two are deemed to have been moved. Now the discussion on the demands for grants. Shri B. Manohar Reddy garu.
Sir.
L A Minister garu.
Sir, మీ ద్వారా గౌరవ శాసనసభ్యులందరినీ కోరుతా ఉన్నాను అధ్యక్ష, ఇటు మా వైపు ఉన్న వారు కానీ ప్రతిపక్షాలకు సంబంధించిన వారు డిస్కషన్కు సంబంధించిన ప్రధానమైన అంశాలను పది నిమిషాల లోపల వారి వారి అభిప్రాయాలను డిమాండ్స్ పైన తెలియజేయడానికి మీరు అవకాశం ఇచ్చి టెన్ మినిట్స్ తర్వాత మరి ఇంకో సభ్యుడికి అవకాశం ఇస్తే పూర్తి స్థాయిలో చర్చ కూడా అర్థవంతంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుందని నేను కూడా మరి మీ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
కేటీఆర్ గారు.
Speaker sir, thank you. నిన్న మీరు ఉదయం మూడు గంటల దాకా హౌస్ని నడిపారు, తమరు కూడా ఉన్నారు. Thank you sir. ఈరోజు కూడా చాలా సుదీర్ఘంగా చర్చ ఉంది. I agree with L A minister sir. కాకపోతే ఒక రిక్వెస్ట్ సరే, ఈ సెషన్ అయిపోయింది, రేపు అప్రాప్రియేషన్ కూడా ఉంది, ఈ సెషన్ అయిపోయింది. దయచేసి, ఎందుకంటే కొత్త సభ్యులు యాభై ఏడు మంది ఉన్నారు, అందరూ కూడా కావ మాట్లాడాలని కోరుకుంటున్నారు, మా వాళ్ళు కోరుకుంటున్నారు, మీ ట్రెజరీ బెంచెస్ వైపు కూడా కొత్త సభ్యులు కోరుకుంటున్నారు. దయచేసి నెక్స్ట్ బడ్జెట్ సెషన్ కానీ నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ కానీ డిమాండ్స్ మీద ఇట్లా అన్ని కంప్రెస్ చేసి పంతొమ్మిది ఒకటే రోజు పెట్టకుండా దయచేసి రోజుకి రెండా మూడా పెట్టి, ఎందుకంటే అప్పుడు మినిస్టర్స్ మంచిగా బ్రహ్మాండంగా సమాధానం చెప్పొచ్చు, సభ్యులు కూడా మాట్లాడవచ్చు. కాబట్టి సావధానంగా మాట్లాడడానికి నెక్స్ట్ టైము అవసరమైతే సెషన్ ఒక ఇరవై రోజులు పెట్టండి బడ్జెట్ సెషన్ని. తప్పకుండా మా వైపు నుంచి పూర్తి స్థాయిలో మీకు కోఆపరేట్ చేస్తామని తెలియజేస్తాం.
Thank you. Manohar Reddy గారు.
అధ్యక్ష, నేను మొదటిసారిగా తాండూరు ప్రజల ఆశీర్వాదంతో శాసనసభ్యులుగా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన నాపై అత్యంత నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. నాకు అత్యంత అతి ముఖ్యమైన అంశం పౌర సరఫరాల శాఖ పై మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు గౌరవ స్పీకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఉప ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలకు ఆమోదించదగినదిగా సంతృప్తిపరిచే విధంగా ఉందని తెలియజేస్తూ గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రైతులకు రెండు లక్షల రుణమాఫీ, దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసినందుకు ప్రజలకు గొప్ప మేలు చేసినట్లయింది అధ్యక్ష. అధ్యక్ష, పౌర సరఫరా శాఖ సంబంధించినటువంటి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటిన ఒకటో వారం నుండి తెలంగాణలో కొత్త ప్రభుత్వం రాగానే కొత్త పంపిణీ ద్వారా పౌర సరఫరాల శాఖలో గుర్తించదగిన మార్పు వచ్చిందని, మునుపెన్నడూ లేని విధంగా ఆశావాదం మరియు నిబద్ధతతో సానుకూలంగా కనిపించే మార్పును తీసుకురావడానికి డిపార్ట్మెంట్లోని ప్రధాన నిర్లక్ష్యం చేయడానికి ప్రాంతాలను త్వరగా గుర్తించడం జరిగింది అధ్యక్ష. అంతకుముందు పూర్తిగా పట్టాలు తప్పినటువంటి స్తంభించిపోయిందన్నటువంటి భావించిన దాని నుండి మార్పు వచ్చింది. ఇప్పుడు చురుకైన త్వరగా స్పందించే శాఖగా మార్చబడిందని, ఆశించిన ఫలితాలను సాధించడానికి ఉత్సాహంతో పనిచేస్తుంది. నిర్దేశించిన లక్ష్యాలను సాధించడానికి గరిష్టంగా కృషి చేసినందుకు అన్ని స్థాయిల సిబ్బందికి అవగాహన కల్పించినందుకు అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి పౌర పౌర సరఫరా శాఖ సంబంధించిన బడ్జెట్లో కేటాయించిన మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు పాయింట్ సిక్స్ సిక్స్ కోట్లు గతంలో మూడు వేల ఒక వంద తొంభై కోట్లు గతంలో కేటాయిస్తే దాని కొద్దీ ఈసారి ఎక్కువగా కేటాయించడం. అదేవిధంగా శా అధ్యక్ష, ఈ శాఖ రుణం కూడా వడ్డీ భారాన్ని తగ్గించడానికి గౌరవ మంత్రివర్యులు కానివ్వండి, గౌరవ ఉప గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఏడు వేల ఆరు వందల ముప్పై మూడు కోట్లు ఎంతో కాలంగా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సీఐ దగ్గర పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలని ముప్పై ఐదు వేల అరవై అరవై ఒక్క కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దాంట్లో అధికారులందరూ కూడా దాదాపు ఒక మూడు వందల పదిహేను కోట్ల రూపాయల రుణం భారం తగ్గించడం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఒకటి ఒకటి ఇరవై నాలుగు నాటికి ఉన్న రుణం మొత్తము యాభై ఎనిమిది వేల కోట్ల ఆరు వందల ఇరవై మూడు కోట్లు ఉంటే అధ్యక్ష, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై రెండు వేల కోట్ల రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లకు తగ్గింది అధ్యక్ష. ఈ రుణ ద్వారం రుణ భారము దాదాపు ఆరు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు తగ్గించడం జరిగింది అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, ఈ మన అధికారులు గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ గారి సహకారంతో ఒక మంచి రూట్ అప్టమైజేషన్ అనే విధానం ద్వారా ఆ కార్పొరేషన్కి అధ్యక్ష, దేశంలో ఎక్కడ లేని విధంగా సివిల్ సప్లై కార్పొరేషన్ని గతంలో ఏ విధంగా ఉండే అధ్యక్ష, దయచేసి దీని ద్వారా రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్కు five point six six crores ఆదాయం వచ్చింది.